శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. poorna kalasham యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ స్త్రీమూర్తులందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి అంశం ఇది. స్త్రీ అంటేనే మనకున్నటువంటి సంస్కృతిలో, సంస్కారాల్లో అన్ని రకాలుగా ఆలోచన శక్తి కలిగి అన్ని సమన్వయం చేసుకుంటూ కష్టంలో సుఖంలో ముందుకు వెళుతూ మనం ఒక కుటుంబాన్ని సమన్వయంగా తీసుకువెళ్ళేటువంటి వాళ్ళు స్త్రీమూర్తులే. ఏ కుటుంబంలో చూసినా దాదాపు అలాగే ఉంటుంది. కానీ కాలం మారుతుంది. మారుతున్న కాలంలో మరి స్త్రీతత్వము మారుతుందా అన్నట్టుంది. ఒకప్పుడు బిడ్డల్ని ఎంతో గొప్పగా పెంచే అమ్మలు ఈరోజు అసలు బిడ్డల పెంపకం పరాయి వాళ్ళకి అప్పచెప్పేటువంటి పరిస్థితిలో కూడా ఉన్నాం. ఏదేమన్నా సరే ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఎవరైనా సరే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సమాజంలో ఇప్పుడు ఉన్నటువంటి వాటిలో మనం సంపాదించే ఆస్తులు ఎంత అన్నదానికంటే మన పిల్లలే మన ఆస్తులు. మనం ఉన్నటువంటి ఒకరు ఇద్దరు వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మనకు నిజమైన ఆస్తి కదా. మరి అలాంటి ఆస్తి ఎప్పటికీ ఉండాలి అంటే వాళ్ళు ఒక సంస్కారవంతులైనటువంటి పిల్లలుగా ఉండాలి. అంటే మనం ఏదో చదువు కోసం వాళ్ళ కోసం ఖర్చు పెడుతున్నాం, బోల్డ్ అంత ఖర్చు పెడుతున్నాం, వాళ్ళ ఇష్టాల కోసం ఏది కావాలంటే అది ఇస్తున్నాం, వాళ్ళకి అవసరమా లేదా అని కూడా ఆలోచించకుండా బిడ్డలను మించినటువంటిది లేదు, నాకున్నది ఒక్కరు ఇద్దరు అనుకుంటూ కావాల్సినవన్నీ అందజేస్తున్నాం. ఇవన్నీ బాగున్నాయి. కానీ ఇన్ని అందజేసినా అసలు అందించవలసినటువంటి వాళ్ళకి కావాల్సిన మర్యాద, మన్నన, సంస్కారం ఇవి అందించకుండా మనం ఇవన్నీ అందించడం వల్ల నష్టమేంటి అని అనుకుంటున్నారా? ఇప్పుడు ఏం నష్టం లేదు. ఇప్పుడు అందరిలో సమానంగా ఉంటాం. రేపు ఎదిగిన తర్వాత, మళ్ళీ మనం ఎదిగిన తర్వాత ఈ సంతానం నిజంగా మరి ఏ ఏ స్థితిలో ఉన్నారు అన్నది ఆలోచించాలి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో చాలా వరకు చాలా కష్టాలు మనం వింటూ ఉంటాం. పిల్లలు చూడట్లేదని, పిల్లలు పట్టించుకోవట్లేదని, అసలు ఉన్నావా లేదా అని, తిన్నావా అని అడిగేటువంటి పరిస్థితి లేదు అంటారు. ఇంకా ఇంత వయసు వచ్చినా సరే నా సంపాదన మీద నా బిడ్డ ఆధారపడుతున్నాడు అనేటువంటి తల్లిదండ్రులు కూడా చాలా మంది ఉన్నారు. మరి ఒకప్పుడు మనం అంత సంపాదించి మరి అన్నీ చేసినప్పుడు ఇప్పుడు పిల్లలు ఎందుకు సంపాదించట్లేదు? పిల్లలకి సంపాదన స్థితి పంపించలేదా? మరి అన్నన్ని డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి చదివించాం కదా. ఈ ఆలోచన కనుక ఆలోచిస్తే మనం కేవలం డబ్బులు ఖర్చు పెట్టి చదివించడం ఒక్కటే కాదు, డబ్బుతో పాటు డబ్బు విలువ తెలియాలి, అమ్మా నాన్న విలువ తెలియాలి, కుటుంబంలో సమాజంలో మనం ఎట్లా ఉండాలి అనేటువంటి ఆ క్లిష్ట పరిస్థితులను తట్టుకుంటూ ముందుకు ఎలా వెళ్ళాలి అనేది, సమాజంలో నలుగురితో ఎలా మాట్లాడాలి, ఇవన్నీ కూడా మనమే నేర్పించాలి. మనము అంటే అమ్మ నేర్పించాలి. అమ్మదో ఒక్కరితైనా బాధ్యత అనేటువంటి భావన మాత్రం వద్దు. అమ్మ నాన్న ఇద్దరు ఉంటే హాయిగా ఉంటుంది, ఇద్దరు నేర్పితే అంతకంటే గొప్పగా లేదు. మన కుటుంబ జీవనంలో ఉన్నటువంటి స్థితి అది. అలా కాదు అన్నప్పుడు కనీసం అమ్మైనా సరే ఎప్పటికప్పుడు అందించాల్సినటువంటివి, ఓ కథ చెప్తావా, మాట చెప్తావా, మంచి చేసుకొని చెప్తావా, వాడికి అవసరమైనప్పుడు చెప్తావా, అవసరం ఉన్నా లేకున్నా కల్పించుకొని చెప్తావా అన్నది మన మన ఇష్టం. మొత్తంగా మాత్రం వాడికి అంటే వాడు అంటే అబ్బాయి అనే కాదు, వాడు అయినా అమ్మాయి అయినా, అమ్మాయిలైనా అబ్బాయిలైనా రేపటి భవిత వాళ్లే కదా. ఈ భవిత మన ఆస్తి కదా. ఈ ఆస్తిని సరిగ్గా కాపాడుకోవాలి. ఆ కాపాడుకోవాలంటే మన పిల్లల్ని పక్కవాడు ఎగిరేసుకుపోకుండా చూసుకునే బాధ్యత మనదే ఆడపిల్లలైతే. అలాగే మన మగపిల్లలు కూడా రేపు మనల్ని అంటే మన ఈ కుటుంబ గౌరవాన్ని, వంశ గౌరవాన్ని కాపాడుతూనే ఈ దేశ ఈ దేశపు బిడ్డ, ఈ దేశం మీద మమకారం, ఈ దేశం యొక్క ధర్మం, ఈ దేశం యొక్క స్థితి వాడికి తెలియాలి. ఇన్ని తెలియాలంటే మామూలుగా ఏదో మనం వంట చేసాము, అక్కడ పెట్టాము, ఉద్యోగాలకు వెళ్తున్నాం అన్నది కాదు. ప్రతి నిత్యం ప్రతి ఎందుకంటే ప్రస్తుతం మనం చాలా గడ్డు కాలంలో ఉన్నాం, అది మనకు తెలియట్లేదు. తరం మారుతుంది, కాలం మారుతుంది, మారుతున్న కాలంతో పాటు మనము వెళుతున్నాం అని అనుకుంటున్నాం. కానీ ఈ మారుతున్న కాలంతో తెలియకుండా ఎన్నో విలువైనటువంటి అంశాలను మనము కాలగర్భంలో కలిసేలాగా చేస్తున్నాం. ఎన్నో ఆచారాలను పక్కకు పెడుతున్నాం, ఎన్నో సంస్కృతుల్ని పక్కకు నెట్టేస్తున్నాం. ఆచారం పోయింది, సంస్కృతి పోయింది, ఇంటి పద్ధతి పోయింది, ఇంటి ఇలవేల్పు అంటే తెలియదు, తాత పేరు తెలియదు, నాయనమ్మ పేరు తెలియదు. అలాంటి పరిస్థితిలో ఉన్నాం. బంధాలు, బంధుత్వాలు, మనం తినేటువంటి తిండి, మనం వాడుతున్నటువంటి వ్యవస్థ, మనం ఇంట్లో ఉండేటువంటి మన సంస్కృతి, మన ఇంటి ఇలవేలుపు, ఇవన్నీ కూడా పిల్లలకు తెలియాలి. ఒక చదువు చదివాము, సర్టిఫికెట్ వచ్చిందంటే ఆ సర్టిఫికెట్లో ఉన్నది మాత్రమే, అంటే ఆ చదువు వరకు ఆ పుస్తకంలో ఉన్నది మాత్రమే వస్తే లాభం లేదు. అవన్నీ రేపటి కాలంలో నాలుగు గీచుకోవడానికి కూడా పనికిరావు. కావాల్సింది ఏంటి అంటే పెద్దలు మర్యాద, బంధువులు ఆత్మీయత, మనకున్నటువంటి పరిస్థితులు, గడ్డు కాలం, వాటిని తట్టుకొని నిలబడేటువంటి శక్తి, చిన్న చిన్న సమస్యలకు ఆత్మహత్యల వరకు వెళ్ళేటువంటి స్థితి కాకుండా ఆ కష్టాన్ని ఎలా తట్టుకోవాలి అనేటువంటి ఒక మంచి మాట వాళ్ళకి తెలియాలి. ఆ ధైర్యం, స్థైర్యం ఇవన్నీ కూడా ఇవ్వాల్సింది అమ్మా నాన్నే కదా. ఈ అమ్మా నాన్న మనకు ఉండాలి అంటే మనం ప్రతి విషయంలో ఒక పే అంటే ప్రతి పనిలో కూడా ఏదన్నా మనం ఎంతో కష్టం చేసి వాళ్ళకి తెస్తే మనం తెచ్చిన డబ్బుల విలువ, ఆ దాని వెనుకున్న కష్టం ఏంటో బిడ్డలకు తెలియకుండా పెంచాలనుకోవడం చాలా పొరపాటు. మనం ఎంత కష్టం నుండి వచ్చాము అన్న విషయం కూడా తెలిస్తే రేపు పెద్ద అయిన తర్వాత ఆ కష్టం విలువ తెలుస్తుంది. ఆ కష్టం మళ్ళీ నేను పెద్ద అయ్యాక నా తల్లిదండ్రులు ఆ కష్టం పడకూడదు అనే భావన వస్తుంది. రేపు నా పిల్లలు పడకూడదు అనేటువంటి భావన ఎలా మనకుందో అలాగే రేపు అమ్మా నాన్నకి ఆ కష్టం కలిగించకూడదు అన్నది కనుక పిల్లలకి తెలిస్తే మనం నిజంగా మన ఆస్తిని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం, మన సంస్కృతిని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం, ఆచార వ్యవహారాన్ని ఇంకో తరానికి తీసుకెళ్లిన వాళ్ళం అవుతాం. ఇదంతా ఎవరి చేతుల్లో ఉంది అంటే ముఖ్యంగా అమ్మా నాన్న చేతిలో ఉంది, ఒక కుటుంబం చేతిలో ఉంది, అందులో మూలస్తంభమైన అమ్మ చేతిలో ఉంది. అమ్మలారా, మీకు నమస్కారం. మీరందరూ కూడా తలుచుకుంటే మన సంస్కృతిని, సంస్కారాన్ని, మన యొక్క ఆచార వ్యవహారాల్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మన ఆస్తి అయినటువంటి మన వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సన్మార్గంలో పెట్టడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. ఎవరి ప్రయత్నం వాళ్ళని చేద్దాం, మన పిల్లల్ని కాపాడుకుందాం, భవితను మంచి మార్గంలో నడిపే ప్రయత్నం చేద్దాం. నమస్తే.